కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తెటెలాయె మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తెటెలాయె మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే ఏరులైనది కొండ. గాదిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. కట్టెదుర వైకుంఠము కాణా చైన కొండ, తెటెలాయె మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ.
సర్వదేవతలు మృగజాతులై చరించె కొండ, నిర్వహించె జలదులే నిట్ట చెరువులైన కొండ. సర్వదేవతలు మృగజాతులై చరించె కొండ, నిర్వహించె జలదులే నిట్ట చెరువులైన కొండ. ఉర్వే తపసులే తరువులై నిలచిన కొండ, పూర్వపుటంజనాద్రి పొడవాటి కొండ. కట్టెదురా వైకుంఠము కాణా చైన కొండ, తెటెలాయె మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ. వరములు కొటారుగా వక్కణించి పెంచే కొండ, పరగు లక్ష్మీకాంతపు శోభనపు కొండ. వరములు కొటారుగా వక్కణించి పెంచే కొండ, పరగు లక్ష్మీకాంతపు శోభనపు కొండ. కురిసి సంపదలెల్లా గృహల నిండిడి కొండ, కురిసే సంపదలెల్ల గృహల నిండిన కొండ. విరివైనదిదివో శ్రీ వెంకటపు కొండ. కట్టెదురా వైకుంఠము కాణా చైన కొండ, తెటెలాయె మహిమలే తిరుమల కొండ తిరుమల కొండ.